ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం ప్రభుత్వం పట్టించుకోకపోవడం సిగ్గుచేటని రాష్ట్ర మత్స్యకారుల అధ్యక్షులు ఏ రమణ ఆవేదన వ్యక్తం చేశారు. 22 రాష్ట్రాల్లో మత్స్యకారుల దినోత్సవం నవంబర్ 21వ తేదీన జరుపుతున్నామని రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మత్స్యకారులను పట్టించుకోకపోవడం దారుణమన్నారు. తీర ప్రాంతంలో మత్స్యకారులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, సంవత్సరంలో కనీసం 9 నెలలు పని లేకుండా బతుకుతున్నారని చిత్తశుద్ధి చూపించాలని డిమాండ్ చేశారు. తమ ఎస్టీలో చేర్చుతామని గత ప్రభుత్వం ప్రకటన చేసింది. 2 సంవత్సరాలు కావస్తున్న ఇప్పటి వరకు సరైన స్పందన లేదు. ఇప్పటికైనా స్పందించి తమ ఎస్టీ జాబితాలో చేర్చాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీ కాంప్లెక్స్ గాంధీ విగ్రహం వద్ద మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా నిరసన కార్యక్రమం చేపట్టారు.
వర్ధిల్లాలి, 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 మత్స్యకారుల ఐక్యత,
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మత్స్యకారుల ఐక్యత. నిజంగా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం కాదు, నిరోత్సాహం మాకు ఈరోజు కాదు, ప్రతిరోజు కూడా. ఎందుకంటే అధికారులు చెప్పేటంత ఉపాధి మాకు కల్పించలేకపోతున్నారు. నిజంగా మేము బాధపడుతున్నాం. పొద్దున్న దినోత్సవం కాదు, నిరసన అనే కార్యక్రమం మీద మేము ఈరోజు వచ్చామని నేనైతే అనుకుంటున్నాను. కుగ్రామముగా ఎదిగిన మత్స్యకార కుగ్రామం ఎదిగిన విశాఖపట్నంలో పని పాటు లేకుండా ఎంతోమంది ఖాళీగా అర్ధాకిలతో కోటవీధి గాంధీ బొమ్మ దగ్గర అనారోగ్యంతో రోడ్డు దుమ్ము ధూళితో కోట వీధిలో ఎంతోమంది బాధపడుతున్నారు. అలాగే తీర ప్రాంతంలో అందరూ కూడా ఈ పరిశ్రమ వ్యర్థ కాలుష్యంతో ఉపాధి లేకుండా, చేపలు పెట్టడానికి వేట లేకుండా ఎవరు చెప్పుకోలేని పరిస్థితిలో దౌర్భాగ్యస్థితిలో ఉన్నారు. ఇప్పటికీ రాజీపేట, అనకాపల్లి జిల్లా రాజీపేట దగ్గర 40 రోజు దాటిపోతుంది నిరసన. పరిశ్రమ తొలగించండి, మాకు న్యాయం చేయండి అని ధర్నాలు చేసినప్పుడు కూడా ఎటువంటి న్యాయం జరగలేకపోతుంది. మా మత్స్యకారుల ఐక్యత ఈరోజు మత్స్యకార దినోత్సవం కాదు, నిరసనగా తెలియజేస్తున్నాం ఈరోజు. Thank you.
Bhaskar గారు, మత్స్యకారుల ఐక్యత,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మత్స్యకారుల ఐక్యత.
చెయ్యొద్దు, చెయ్యొద్దు. ఓకే, మనసు అవ్వట్లేదు. ఓకే.
పేరు అర్జల్ రమణ, తీర ప్రాంత వాడబలిజ మత్స్యకారుల సంక్షేమ సంఘానికి అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. విశాఖపట్నం మా ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా కొత్త జాలరిపేట దగ్గరలో ఉంది. గత ఎన్నాళ్ళ నుండి కూడాను 1996 నుండి మత్స్యకారుల దినోత్సవం నామకరణం చేసినండి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడాను ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం మేము జరుపుకుంటున్నాం. మత్స్యకారులు అనేవారు అణగారిన మత్స్యకారుల కుటుంబాల నుండి వచ్చి వాళ్ళు కష్ట నష్టాలను కూడాను వాళ్ళు బాగోగులు కూడా ప్రభుత్వాలు పట్టించుకోక యథావిధిగా కొనసాగుతున్నాయని మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. దినోత్సవం కాకుండా నిరసన తెలియజేసినట్టుగా ఇవాళ మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం పేరు మీద మాకు ప్రభుత్వాలు ఏదో సాంబ్రాన్ని పొగ వేసినట్టు వేసి ఇది ముప్పు కోసం చేస్తున్నాం తప్పిస్తే నిజంగా మేము మత్స్యకారులు ఎవరు కూడా ఉత్సాహంగా లేము. మత్స్యకారులు అనేక సమస్యలతో మేము సతమతం అవుతున్నాము. ముఖ్యంగా తీర ప్రాంతం దగ్గరలో మన విశాఖపట్నం తీర ప్రాంతం మొత్తంలో చూసుకుంటే ఈ యొక్క డ్రగ్స్ పరిశ్రమ అనేది ఏర్పాటు చేసి ఈ డ్రగ్ పరిశ్రమ వల్ల తీర ప్రాంతం అంతా మత్స్య సంపదను పూర్తిగా నశించిపోతుంది. మత్స్య సంపద దొరకకుండా జీవనోపాధి లేకుండా చాలా బాధపడుతున్నారు. అదే కాదు, ఆరోగ్య విషయంలో కూడా అనేక విధంగా సతమతం అవుతున్నారు. ఏమని చెప్పేసి రాజీపేటలో ఈ నేటికి 40వ రోజు నుంచి ఈ మా బల్క్ పరిశ్రమ మాకు అవసరం లేదు తీసిమని చెప్పేసి పోరాటం చేసినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. మా మత్స్యకారుల పేరు చెప్పి కేంద్ర స్థాయిలో ఇతర మత్స్యకారులు ఎంతోమంది లబ్ధి పొందుతున్నారు. కానీ మాకు ఎటువంటి లబ్ధి చేకూరట్లేదు. ఈరోజు కూడా కోట మీద తీసుకోండి, అనారోగ్యంతో పోర్టు దుమ్ము ధూళితో బాధపడతారు. అలాగే జాలపేట గాంధీ బొమ్మ దగ్గర మీరు ఒకసారి వెళ్ళి చూడండి, రోజుకి వెళ్ళా సరే దగ్గర 100 మంది 200 మంది ఖాళీగా అర్ధాకులతో అక్కడ కాలం గడుపుతున్నారు. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. మమ్మల్ని బీసీఏలో పెట్టి చాలా అన్యాయం జరుగుతుంది. బీసీఐలో మేము రాజకీయంగా ఆర్థికంగా చాలా వెనుకబడిపోయాము. బీసీఐ రిజర్వేషన్ మాకు అందుబాటులో లేదు. ఎందుకంటే మాకంట ఎక్కువ చదువుకున్న వాళ్ళు, ఎక్కువగా ఆర్థిక పరిస్థితి ఉండే వాళ్ళు, ఖాళీగా అనే వాళ్ళు ఉండబట్టి మాకు రిజర్వేషన్ అందుబాటులో లేదు. కాబట్టి at least most backward classes మమ్మల్ని చేర్పిస్తే నిజమైన మత్స్యకారులకి ప్రభుత్వం న్యాయం చేసే వాళ్ళు అవుతారు. అలాగే ఉపాధి హామీ పథకం, పల్లెటూరులో అయితే ఉపాధి హామీ పథకం ఒక చెరువు గట్టు లేకపోతే చెరువు గట్టు మట్టి తీస్తుంటే మట్టి తీసుకుని వెళ్తే రోజు కూలి ఎంత ఇస్తారు. అలాగే మత్స్యకారులు కూడా ఉపాధి హామీ పథకం అనేది పెట్టి ఈ విశాఖపట్నం చూసుకుంటే బీచ్లో అనేక వ్యర్థ పదార్థాలు ఉన్నాయి, అనేక చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. దాన్ని ఉపాధి హామీ పథకం కింద మత్స్యకారులకు చేపట్టి మత్స్యకారులకు అవకాశం ఇస్తే కనీసం ఒక్కరోజైనా సరే కడుపు నింపుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దాని మీద ఆలోచించవలసిన కోరుతున్నాం. నమస్కారం.
మాట్లాడు.
నా పేరు మూడు సూర్యనారాయణ, తీర ప్రాంత వాడబలి సంఘ గౌరవ అడ్వైజర్ని, అలాగే కోస్తా మత్స్యకార సంఘ మాజీ గౌరవ అధ్యక్షుడిని. అయితే ముఖ్యంగా మత్స్యకారులకు ఎంత అన్యాయం జరుగుతుందంటే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పద్ధతి. మిగిలిన రాష్ట్రాల్లో అనేక రాష్ట్రాలు సుమారు 16 రాష్ట్రాల్లో మత్స్యకారులకు అందరికీ ఎస్టీ ఎస్సీలో నమోదు చేసింటే, మరి ఆంధ్రప్రదేశ్లో అటు తెలంగాణలో కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ మత్స్యకారులకి ఎన్నాళ్ళ నుండి మేము పోరాడుతున్నా సరే మమ్మల్ని ఎస్టీలో కన్వర్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు బీసీలో ఉన్నాం, ఏ సోదరులు చెప్పినట్టుగా బీసీఏలో సీరియల్ నెంబర్ 1 ఉన్నా మాకంటే డబ్బు గలాలు రాజకీయంగా ఆర్థికంగా బలమైన వారు ఉండడం వల్ల మాకు అనుకున్నట్టు సీట్లు రావలేదు. మాకు ఎస్టీలు చేస్తే తప్ప మేము అనుకుని సాధించలేము. కాబట్టి దేశంలో సుమారు 16 రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీగా కనబడుతున్న మత్స్యకారులని మరి మా గవర్నమెంట్ ప్రభుత్వం వారు ఆలోచించి మమ్మల్ని కూడా ఎస్టీలు చేర్చాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
Thank you.